శ్రీకృష్ణదేవరాయల వారి జయంతి సందర్భంగా కడప నగరం మరి కృష్ణా సర్కిల్గా పిలువబడినటువంటి ఈ సర్కిల్లో శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని స్థాపించడం, మరి శ్రీకృష్ణదేవరాయలు అనాది కాలంలో ఒక సామాన్య ప్రజల కోసం మరి ఎటువంటి టెక్నాలజీ లేనప్పుడు కూడా మరి సామాన్య ప్రజలు ఎదుర్కొన్నటువంటి స్థితిగతులను వాళ్ళ పరిస్థితులను అవగతం చేసుకొని మరి రాయలసీమలో నీరు సంబంధించినటువంటి ఎద్దడి కరువు ప్రాంతం అయినప్పటికీ అటువంటి ప్రాంతానికి కావలసిన స్థితిగతులు అయితేనేమి చెరువులు తవ్వించడం, మరి వర్షపు నీరు ఇంకిపోయి అక్కడ వర్షాభావ పరిస్థితులు మెరుగుపరిచేదానికి చెరువులు తవ్వించడం, మరి కమ్యూనికేషన్ రవాణా వ్యవస్థ ఆ రోజు సరిగా లేనప్పుడు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలనుకున్నప్పుడు చాలా మార్గ మధ్యంలో మరి వాళ్ళకి కోనేరుల ద్వారాను సత్రాల ద్వారాను ఆశ్రయం కల్పించి మరి సామాన్య ప్రజలు ఎదుర్కొన్నటువంటి స్థితిగతులను అవగతం చేసుకున్న రాజు శ్రీకృష్ణదేవరాయలు.
ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు కృష్ణా సర్కిల్లో ఆయన ఘన నివాళి అర్పించడం జరుగుతుంది. ఆయన మనం గతంలో చూసాం, రాయలసీమకే కాకుండా ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణదేవరాయల పాలన ఎలా ఉండేదే కూడా మనం అందరం చరిత్ర చెప్తుంది. అలాగే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి కూడా ప్రజల దగ్గరికి పోయి వాళ్ళకు స్థానికంగా ఏ సమస్య ఉన్నా కూడా దానికి పరిష్కరించేదానికి ఎన్డీఏ కూటమి ముందుందని చెప్పి దాంట్లో పవన్ కళ్యాణ్ గారు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ మా అధినేత ఉండడం మేము చాలా సంతోషంగా అనుకుంటున్నాం.